అసెంబ్లీలో సహకరించి నిధులు కేటాయింపులు చేయమని చెప్పి సంబంధిత మంత్రివర్యులు పవన్ కళ్యాణ్ గారికి కూడా చెప్పడం ఆ రోజు జరిగింది సార్. పవన్ కళ్యాణ్ గారికి నివేదిక కూడా ఇవ్వడం జరిగింది. అలాగే సీఎం గారికి కూడా దృష్టిలో పెట్టడం జరిగింది. సంబంధిత మంత్రి గారు సంధ్యారాణి గారికి కూడా ఇవ్వడం జరిగింది నిధులు కేటాయించమని. మరి వాళ్ళ తమరిని నేను కోరేది తమ సహకారంతో, అంటే కేంద్రం నుంచి మరి మార్చి బడ్జెట్లో నిధులనేవి కూడా ఈ గ్రామాలన్నిటికీ కూడా మంత్రివర్యులు ఇస్తామని మాట ఇచ్చారు. తమకు ఏమైనా వెసులుబాటు ఉంటే మరి సంబంధిత అధికారులు అందరూ కూడా డిపార్ట్మెంట్స్ వచ్చారు కనుక, మేడం గారు ఆర్డీఓ గారు కూడా ఇక్కడే ఉన్నారు కనుక, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కూడా ఉన్నారు. తమరు ఆదేశాలు ఇస్తే ఉపాధి హామీలో ఏమైనా నిధులు కేటాయింపులు చేసి ఈ డోలి మోతలకి స్వస్తికి మాకు సహకరిస్తారని, పెద్ద మనసుతో తమరు ఆశీర్వదిస్తారని నేను తమ దృష్టిలో ఈ విషయం ప్రస్తావిస్తూ, ఇదే కాదు సార్, మరి ఇందాక స్థానిక సమస్యల మీద కూటమి సోదరులు చెప్పారు. అంగన్వాడీ భవనం ఒకటి, మంచినీళ్ళ సౌకర్యం, అలాగే చిన్న చిన్న మౌలిక వసతులకు సంబంధించి పైన డ్రైన్స్ అని, అదేవిధంగా పోడు వ్యవసాయానికి సంబంధించిన పట్టాల వాళ్ళకి మంజూరు కోసం, అలాగే కొత్త హౌస్.